నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు మన జీవితంలో జరిగే అద్భుత కార్యములు మనం ఊహించని విధంగా ఉంటాయి. ఆయన మాట విన్నప్పుడు, ఆ ప్రకారంగా నడిచినప్పుడు, ఆ ప్రకారంగా ప్రార్థన చేసినప్పుడు, మంచి తీర్మానంతో నీ హృదయం నింపబడినప్పుడు తప్పకుండా ఒక ఆశ్చర్యకార్యం నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే మాట్లాడేది ప్రభు. చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మేమంతా మీకోసం ప్రార్థన చేస్తాం. యేసయ్య అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఉదయకాలం నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యిర్మీయా గ్రంథం నలభై అధ్యాయం నాలుగో వచనం. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. నీ చేతులకున్న సంకెళ్ళు ఆయన తీసి విడిపించబోతున్నాడు. నువ్వు ఏ బంధకంలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ దానికి నువ్వు కట్టబడి ఉన్నావో ప్రభు వాటి నుంచి నీకు విడుదల ఇవ్వబోతున్నాడు, నిన్ను విడిపించబోతున్నాడు. చూడండి, మనల్ని ఎవరన్నా బంధిస్తే ఎవరన్నా వచ్చి విడిపిస్తారని మనం అన్ని వైపులా చూస్తుంటాం కదా. కానీ విడిపించే దేవుడు నీకు ఒక ఆయన ఉన్నాడు, ఆయన యేసయ్య. ఆయన తప్పకుండా ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను విడిపించబోతున్నాడు. చూడండి, పౌలు సీలలను చేతులకు సంకెళ్ల చేత బంధించినప్పుడు ఎవరు విడిపించారు? ఏ అధికారి అక్కడికి రాలేదు, ఏ మనుషులు వాళ్ళని విడిపించలేదు. వారు స్తుతించినప్పుడు, మరి వారు ప్రభువును ఘనపరిచినప్పుడు ఆ చేతి సంకెళ్ళ నుంచి వారు విడిపింపబడ్డారండి. ఈరోజు ఏ బంధకంలో పడి మూలుగుతున్నావు, ఏ శ్రమలో ఉండి మూలుగుతున్నావో, నీ కుటుంబంలో ఏ సమస్యలో మూలుగుతున్నావో ప్రభు నిన్ను చూస్తున్నాడు. చూస్తున్నాడు కాబట్టి ఆయనే నీతో మాట్లాడుతున్నాడు, తప్పకుండా నిన్ను విడిపించబోతున్నాడు. చూడండి, చాలాసార్లు మనం అధైర్యపడతాం, కృంగిపోతాం, మనం అలసిపోతాం. కానీ ప్రభు నిన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. మన జీవితంలో మనం ఏవేవో అనుకుంటాం, కానీ మనకు నచ్చినట్టుగా ఏది జరిగించబడదు. ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్తం నీలో నాలో మనందరిలో నెరవేర్చబడాలి. చూడండి, అక్కడ బంధించబడిన వారికే కాకుండా చుట్టూ ఉన్న వారందరి బంధకాలు కూడా తెగిపోయాయి. వారు స్తుతించినప్పుడు, ప్రార్థించినప్పుడు, ప్రభువును మహిమపరిచినప్పుడు అక్కడున్న ఖైదీల చేతులకున్న ప్రతి బేడి, ప్రతి బంధకం తెగిపోయిందండి. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, నా చేతులకు బంధకం ఉంది కదా, నా చేతులకు సంఖ్యలు ఉన్నాయి కదా అంటే, తప్పకుండా నీ చేతి సంకెళ్లను, నీ చుట్టూ ఉన్న వారి వారి చేతి సంకెళ్లను కూడా ప్రభు విడిపించబోతున్నాడు. నీ ద్వారా వారికి కూడా స్వస్థత, నీ ద్వారా వారికి కూడా విడుదల, నీ ద్వారా వారికి కూడా ప్రతి బంధకం నుంచి ప్రభు విడిపించబోతున్నాడు. ఎందుకంటే ఆయన చూచి చూడనట్టుగా వెళ్ళిపోడు.
నిన్ను దాటిపోయే దేవుడు అంతకంటే కాదండి. నువ్వు శ్రమలో ఉన్నావని, బంధకంలో ఉన్నావని, మరి నీ పరిస్థితి తారుమారైందని ప్రభు నిన్ను చూస్తున్నాడు కాబట్టి నిన్ను దాటిపోడు, నీ దగ్గరికి వస్తాడు. నీ చేతి సంకెళ్లను ఈరోజు ఆయన తీసివేయబోతున్నాడు. మాట పట్టుకొని నమ్మి ప్రార్థించు, విశ్వసించు, ప్రభు తప్పకుండా నిన్ను విడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బంధకంలో ఉన్నారు, ఏ దానికి కట్టబడి ఉన్నారు, మరి నైనా బంధించబడిన ఆ బందీ గృహంలో నుంచి ప్రతి బిడ్డలకు విడుదల కలిగించు, స్వస్థత కలిగించు. ఆ చేతి బేడీలను, సంకెళ్లను ప్రభా మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాను. నువ్వు విడిపించకపోతే ఎవ్వరు విడిపించరు నాయన. మాకు నీ నీవే దిక్కు, మా ఆధారం నీవే తండ్రి. ఈ రోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, అన్ని విషయాల్లో ఫలింపచేయండి ప్రభా. నీ బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధన నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. నీ బిడ్డలందరికీ నీ కాపుదల, భద్రత అనుగ్రహించి నీ రెక్కల నీళ్ళలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. దుష్టుడు ముట్టకుండా కంచె వేయండి, చుట్టూ ప్రాకారంగా ఉండండి. అన్ని విషయాల్లో మీరే ప్రతి బిడ్డలకు కేడెముగా ఉండి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.